భర్త దుర్మార్గుడా సన్మార్గుడా అనే సమస్య లేదండి. భర్త ఎలాంటి వాడైనా సరే భార్యగా మనం చేయాల్సిన కర్తవ్యాన్ని నిర్వర్తించి తీరాలి. దానికి చాలా మంచి ఉదాహరణలు ఉన్నాయండి. అహల్యాదేవి సీతాతార మండోదరి తదా పంచకన్యాః స్మరే నిత్యం మహాపాతకనాశనం. అంటే ఈ అహల్యాదేవి, ద్రౌపదీదేవి, సీతాదేవి, తారాదేవి, మండోదరీదేవి ఈ ఐదుగురిని పంచకన్యలు అంటారు, పంచమహాపతివ్రతలు అంటారు. సో వీళ్ళని స్మరిస్తే, ఉదయం లేవగానే స్మరిస్తే మహాపాపాలు తొలగిపోతాయి. ఎందుకో కూడా చెప్తానండి. రావణాసురుడు రాక్షసుడైనా సరే మండోదరి భర్తకి ఏం చేయాలో అది మొత్తం నిర్వర్తించిందండి. అందువల్ల భరత జాతి ఆమెని గౌరవించడం జరిగింది. వాలి ఎంత దుర్మార్గుడైనా సరే తారని పంచకన్యల్లో చేర్చడం జరిగింది, పంచమహాపతివ్రతల్లో చేర్చడం జరిగింది. పాండవుల వల్ల ద్రౌపదీదేవి ఎన్ని కష్టాలు పడినా, దుర్యోధనుడి వల్ల ఎన్ని కష్టాలు పడినా ద్రౌపదీదేవిని సీత పక్కన చోటు ఇచ్చి గౌరవించడం జరిగింది. అందువల్ల వీళ్ళందరూ మహాపతివ్రతలు ఎందుకయ్యారు అంటే వాళ్ళ వాళ్ళ భార్యా ధర్మాన్ని నిర్వర్తించడం వల్ల అయ్యారు. అందువల్ల వాళ్ళకి చరిత్రలో మంచి స్థానం అనేది ఉన్నదండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, మనస్సుని పక్కకు వెళ్ళినా సరే, చాపల్యాలకు లోనైనా సరే, ఇబ్బందులు ఎదురైనా సరే, వాళ్ళు వాళ్ళు వాళ్ళను సంస్కరించుకుని they reform themselves, భార్య యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించడం జరిగింది. అందుకనే వాళ్లకు అంతటి గొప్ప స్థానం ఇవ్వబడింది. అందువల్ల ఇప్పుడు ఉన్న సమాజంలో ప్రతి చిన్నదానికి డైవర్స్, డైవర్స్, డైవర్స్ అని చాలా చక్కగా వింటున్నామండి. భార్యగా మన ధర్మాన్ని మనం నిర్వర్తించాలి. భర్త ఎలా ఉన్నా సరే మార్చుకోగలిగితే మార్చుకోవాలి, మార్చుకోలేని పక్షంలో సర్దుకుపోవాలి. భార్యగా మన యొక్క స్థానాన్ని మాత్రం వదిలి ఎప్పటికీ కూడా వెళ్ళకూడదండి. దుర్మార్గుడైతే అయి ఉండొచ్చు, కానీ దుర్యోధుడంతగా దుర్మార్గుడైతే అయ్యి ఉండడు కదా, రావణాసురుడంత దుర్మార్గుడైతే అయ్యి ఉండడు కదా, వాలి అంత దుర్మార్గుడు అయితే అయ్యి ఉండరు కదండి భర్త. అందువల్ల ఆలోచించండి. ఆలోచించి సంసారం చక్కగా సాగుతున్న రోజులు ఈ వైవాహిక జీవిత వ్యవస్థ బాగుంటుందండి, బాగుంటుంది.